కరీంనగర్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆడపడుచులంతా పూల పండుగలో సందడి చేస్తున్నారు. రైట్, కరీంనగర్లో జరుగుతున్న బతుకమ్మ సంబరాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు లైవ్ ద్వారా. సతీష్.
సునీల్, పూల పండుగ బతుకమ్మ పండుగను ఆడపడుచులంతా కూడా ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్నారు. పల్లె పట్నం అన్న తేడా లేకుండా బతుకమ్మ పాటలతో హోరెత్తిపోతున్న పరిస్థితి. మహిళలంతా కూడా 9 రోజుల పాటు బతుకమ్మ పాటలు ఆట పాటలతో ఆడుకుంటూ 9 రోజుల పాటు బతుకమ్మను ఆడుకుంటారు. ప్రస్తుతం మనం విజువల్ చూడవచ్చు. ఆడపిల్లల పండుగ, ఆడవాళ్ళ పండుగ అంటే ఏ రకం ఉంటుందో ఒకసారి వీళ్ళ ఎంజాయ్మెంట్ చూస్తే అర్థమవుతుంది. ప్రకృతిలో లభించేటువంటి తంగేడు పూలు కావచ్చు, బంతి పూలు కావచ్చు, అల్లి పూలు కావచ్చు, ఈ పూలతోటి పేర్చినటువంటి బతుకమ్మలన్నీ కూడా వాటిని అన్ని కూడా పేర్చడం జరుగుతుంది. ఆ పేర్చిన తర్వాత వాటిని అన్ని కూడా ఒక చాటు చేసి వారంతా కూడా ఆట పాటలతో ఆనందోత్సవాల మధ్య జరుపుకోవడం జరుగుతుంది. మనం చూడవచ్చు బతుకమ్మను ఏ రకంగా వీరంతా కూడా తీర్చిదిద్దారో ఆ బతుకమ్మను కూడా చూడవచ్చు. ఈ బతుకమ్మలన్నీ కూడా ఒక చోట చేర్చి వారంతా కూడా తమ జీవితాన్ని ఒక పాటగా మలుచుకున్నటువంటి పాటలతో, ఆ పాటలతోనే వారంతా కూడా లయబద్ధంగా ఆటలాడుతున్నటువంటి దృశ్యాలను చూడవచ్చు. చాలా మంది కూడా ఆడపిల్లలు వారంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఆ పాత పాటలు, పురాతన పాటలు చాలా కల్చర్గా సంస్కృత లయబద్ధంగా వారంతా కూడా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నటువంటి దృశ్యాలు మాత్రం ఈ రోజు కనబడుతుంది. తొలి రోజు కాబట్టి ఎంగిలి పూల బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ అన్న మొదటి రోజు బతుకమ్మ చెప్పుకుంటున్నారు. ఆ బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ రోజు వీరంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి మహిళలతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఎంగిలి పూల బతుకమ్మ స్టార్ట్ అయిన 9 రోజుల పాటు జరుపుకుంటారు. ఎట్లా జరుపుకుంటారు బతుకమ్మ సంబరాలు? మీరంతా ఎట్లా ఎంజాయ్ చేస్తారు?
ముందుగా తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ముందుగా ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ.
అమ్మాయి లైవ్ వేస్తున్న అమ్మాయి కొద్దిగా అందరూ కూడా ఫాస్ట్ కంటిన్యూ కంటిన్యూ అనే కంటిన్యూ కంటిన్యూ.
తెలంగాణ ఆడపడుచులందరికీ ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ అనగానే బతుకునిచ్చే పండుగ. మనకి తెలంగాణలో ముఖ్యంగా తీరొక్క పూలతో, నూటొక్క పూలతోటి మనము ఈ బతుకమ్మని సెలబ్రేట్ చేస్తాము. ఎక్కువగా ఇది వర్షాలు వచ్చి తగ్గిపోయిన తర్వాత ఈ ఏవైతే పూలకున్న విశిష్టత దీన్ని తీసుకెళ్లి మనము నీళ్ళల్లో ఆఖరిగా నిమజ్జనం చేయడం జరుగుతుంది. దానివల్ల ఆ నీటికి కూడా ఒక విశిష్ట గుణాలు వస్తాయి అనేది ప్రాచుర్యంలో ఉంది. Thank you very much.
చూడవచ్చు వాళ్ళంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఎట్లా ఎంజాయ్ చేస్తారు బతుకమ్మ వచ్చిందంటే ఆడపడుచుల పండుగ ఎట్లా ఎంజాయ్ చేస్తారు?
చాలా బాగా ఎంజాయ్ చేసాం సార్. ట్రినిటీలో చాలా మంచిగా జరిగింది పండుగ.
కొంతమంది విద్యార్థులు చాలా ఎంజాయ్ చేసేటువంటి పండుగ వచ్చిందంటే ఎట్లా ఉంటుంది మీలో ఫీలింగ్?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఏంటి బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
చూడవచ్చు చాలా మంది కూడా ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటారు. వీరితో కూడా ఒకసారి ఎట్లా ఎంజాయ్ చేస్తారు నమ్మ బతుకమ్మ వచ్చిందంటే? బతుకమ్మ మీ ఇంటి ఫ్యామిలీతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎట్లా ఎంజాయ్ చేస్తారు బతుకమ్మ వచ్చిందంటే?
చూడవచ్చు చాలా మంది మహిళలు వీరంతా కూడా చాలా ఆనందోత్సవాలు జరుపుతున్నారు. బతుకమ్మ అనే పండుగనే వీరు 9 రోజుల పాటు జరుపుకోవడం జరుగుతుంది. బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలా ఎంజాయ్ చేస్తారు కదా, ఎట్లా జరుపుకుంటున్నారు, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
ఇక్కడ ఎవ్రీ ఇయర్ చాలా బాగా జరుపుకుంటారు. ట్రినిటీ అంటేనే ఒక గొప్ప సంస్థ. Thank you.
వీరంతా కూడా చాలా ఆనందోత్సవాలతో ఎంజాయ్ చేస్తున్నటువంటి పండుగ, చాలా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు కదా.
సార్, అసలు బతుకమ్మ అంటే బతుకునిచ్చే అమ్మ, కానీ మాకు ట్రినిటీ కూడా బతుకునిచ్చే అమ్మ లాగా మేము భావిస్తున్నాం సార్.
ఇది వీరంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారా? చాలా ఎంజాయ్ చేస్తున్నారా?
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేమందరం అయితే, ఫుల్ హ్యాపీ టుడే.
ఇది చూపి బ్యాలెన్స్ కరెక్ట్గానే ఉందా చూడు,
Full happy.
వీరంతా కూడా చాలా ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటారు.
లైవ్ బ్యాలెన్స్.
చాలా పల్లె పట్టణాలని తేడా లేకుండా బతుకమ్మ పండుగ సంబరాలు కొనసాగుతున్నాయి. పల్లెల్లో కూడా పల్లె పాటలను, తమ కష్టాలను, తమ సుఖాలను వారంతా కూడా పెనవేసుకున్నటువంటి పాటలనే బతుకమ్మ పాటలుగా మార్చుకొని ఆ బతుకునిచ్చేటువంటి బతుకమ్మను 9 రోజుల పాటు ఆరాధించడం జరుగుతుంది. ఇంట్లో గౌరమ్మను ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ప్రకృతిలో లభించేటువంటి పసుపు కావచ్చు, అమ్మవారి అలంకరణ రూపంలో గౌరమ్మను పూజించడం జరుగుతుంది. పూల రకాలు చూడవచ్చు, చాలా కూడా పూల రకాలు ఇవన్నీ కూడా ప్రకృతిలో లభించేటువంటి పూలు. పల్లె పట్టణంలో చాలా బతుకమ్మను చాలా సంబరంగా జరుపుకుంటున్న పరిస్థితి. చాలా చోట్ల కూడా పల్లెలో మాత్రం చాలా ఘనంగా జరుగుతున్నాయి. పల్లె పాటలతో బతుకమ్మ పండుగ హోరెత్తున్నటువంటి పరిస్థితి. ఇటు పట్టణాల్లో కూడా చాలా చోట్ల కూడా కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీ కావచ్చు, గ్రౌండ్ లో కావచ్చు, ఇలా చాలా చోట్ల కూడా బతుకమ్మ సంబరాలు జరుపుకున్న పరిస్థితి. చాలా చోట్ల మొత్తానికైతే 9 రోజుల పాటు బతుకమ్మ వేడుకలు జరగనున్నాయి. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమైనటువంటి బతుకమ్మ పండుగ చివరి రోజు కూడా సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. మొత్తానికైతే బతుకమ్మ సంబరాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా తెలంగాణ అంతా కూడా బతుకమ్మ సంబరాల కోలాహలం కొనసాగుతుంది. ఆడపడుచులంతా కూడా బతుకమ్మ ఆటలు ఆడుకుంటూ తమ ఆనందంతో ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Okay Satish.
Tourism chairman Patel Ramesh Reddy గారికి హృదయపూర్వకమైన స్వాగతం, సుస్వాగతం.
ఇకటు వరంగల్లో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కేకే అందిస్తారు వరంగల్లో జరుగుతున్న బతుకమ్మ సంబరాల గురించి.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం, తెలంగాణ ఆడబిడ్డలకు సంబంధించినటువంటి పూల సింగిడి బతుకమ్మ పండుగ అనేటువంటిది ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మతోటి కూడా మొత్తంగా కూడా సద్దుల బతుకమ్మ వరకు సాగేటువంటి బతుకమ్మ సంబరాలు ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అంటే ప్రతి ఆడబిడ్డ కూడా తల్లిగారింటికి వచ్చి ఆడుకునేటువంటి పూల పండుగ, ప్రకృతి ప్రసాదించినటువంటి పండుగ, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అరుదైన పండుగ బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగకు సంబంధించి ఎంగిలి పూల బతుకమ్మను మొత్తం ఘనంగా నిర్వహించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందుకు ఉత్తర తెలంగాణ కేంద్రమైనటువంటి ఓరుగల్లును కేంద్రంగా చేసుకొని మొత్తం అంటే ఇప్పటికే 5 మంత్రులు పర్యాటక శాఖ నేతృత్వం లోపల మొత్తంగా కూడా ప్లాన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మనం చూస్తున్నటువంటి విజువల్స్ లో చూస్తున్నటువంటి హనుమకొండ 1000 స్తంభాలకు సంబంధించినటువంటి ఆలయం వేదికగా కూడా ఈ బతుకమ్మ సంబరాలకు సంబంధించిన నిర్వహణకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అటు పర్యాటక శాఖ, అదేవిధంగా జీడబ్ల్యూఎంసీ నేతృత్వం లోపల భారీ ఎత్తున ఏర్పాటు చేశాయి. మొత్తం బతుకమ్మ ఆడుకోవడం కోసం ఇక్కడ ఏర్పాట్లు అయితే పెద్ద ఎత్తున చేశారు. ఈ వేడుకల్లో, బతుకమ్మ వేడుకల్లో ప్రధానంగా విదేశీ మహిళలు కూడా ఇందులో ఉత్సాహంగా పాల్గొంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎక్కడికక్కడ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలతో ఆడుతూ పాడుతూ పదం పదం కలుపుతూ మొత్తంగా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. కొంతమందితోటి ఇక్కడ మహిళలు ఉన్నారు, వాళ్ళంతా కూడా బతుకమ్మకు సంబంధించినటువంటి సంబరాలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సంబరాలు నిర్వహిస్తున్నటువంటి ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, బతుకమ్మ పండుగ అనేటువంటిది ప్రతి ఆడబిడ్డల పండుగ. మీరు బతుకమ్మ పండుగ కోసం ఎలా ఎదురు చూసారండి?
నిజంగా కూడా ఇయర్ అంతా వెయిట్ చేస్తాము. చాలా చక్కటి సాంప్రదాయాలతో బతుకమ్మ ఆడుతా ఉన్నాము. ఈసారి మన బతుకమ్మను మన theme to develop the tourism, promote the culture and tradition and also same time Bathukamma our theme అది అనమాట. ఈసారి మంచి థీమ్ తీసుకున్నాము, అందరినీ కూడా పిలిచినాము. All parties ladies irrespective of politics అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడమే మన ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందరూ వస్తున్నారు ఈసారి. అదర్ పార్టీస్ ఎంపీస్, ఎమ్మెల్యేస్, మన పార్టీ మినిస్టర్లు అందరం ఇక్కడ ఉండి ఆడబోతా ఉన్నాము.
కోసం ఎట్లా ఎదురు చూసినాం?
సంవత్సరం కాలం ఎదురు చూసామండి. ఒక సంవత్సరం కాలం ఎదురు చూస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకునే పండగ మాకు ఇది. ఆడపిల్లలకి ప్రకృతిని పూజించే పండగ, ఆడపడుచులందరూ కలుసుకునే పండగ, స్నేహితులందరూ కలుసుకునే పండగ.
సో అంటే ఇక్కడికి వస్తే చిన్ననాటి స్నేహితులు కావచ్చు, మిగతా చిన్ననాటి స్నేహితులు కావచ్చు,
మా చిన్ననాటి స్నేహితురాలు మేడం.
అదేమైనా అదే చెప్తుంది.
ఎట్లా మీరు మీ స్నేహితులా?
అవును, ఫ్రెండ్సే.
సో ఎన్ని రోజులకి అంటే ఈ బతుకమ్మ పండుగ ప్రతిసారి కలుసుకుంటారా ఎట్లా?
ఎవ్రీ ఇయర్ కలుసుకుంటాం.
సో ఇది అంటే చిన్ననాటి స్నేహితులతో సహా ప్రతి ఒక్కరు కూడా ఈ బతుకమ్మ కోసం ఎప్పుడు వస్తుందా బతుకమ్మ అని అందరం కూడా ఎదురు చూస్తాము. వాళ్ళతో కలుస్తాము, ఆడుతాము, పాడుతాము, అభిప్రాయాలు పంచుకుంటాము, కష్టసుఖాలు చెప్పుకుంటామని చెప్పి మహిళలు తమకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి హన్మకొండ 1000 స్తంభాల ఆలయం వద్ద ఉంది. కెమెరామెన్ సంపత్తో కేకే 10TV Warangal.